అందరికీ నమస్కారం. నిన్న ఏదో కాపు ఉద్యమం నడిపిన ఏకైక కాపు నాయకుడు అని చెప్పి చెప్పుకుంటూ ఒక ఫేక్ కాపు నాయకుడు ముద్రగడ పద్మనాభం పవన్ కళ్యాణ్ గారి మీద, చిరంజీవి గారి మీద, వారి కుటుంబం మీద అనేక విషయాలు, అవాస్తవాలు పలికాడు. ఈ ముద్రగడ చరిత్ర చెప్పాలంటే మేము కూడా కాపు కాపు ఉద్యమం నడిపిన నాయకుడని మేము కూడా అభిమానించేవాళ్ళం. కానీ ఈరోజు ఈయన క్యారెక్టర్ చూస్తుంటే ఈయన ఏ రోజు కాపు ఉద్యమం నడపలేదు. ఆ రోజుల్లోనే వైసీపీ పార్టీ దగ్గర కోట్లాది కోట్ల రూపాయలు ప్యాకేజ్ తీసుకొని వైసీపీ చెప్పినట్లంతా నడిపించి వైసీపీ పార్టీ కోసమే, జగన్మోహన్ రెడ్డి కోసమే ఈ ఉద్యమాన్ని కూడా నడిపాడని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇలాంటి వ్యక్తి నిన్నంటాడు, పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి పిఠాపురంలో ఎంత దూరమైనా వెళ్తాను అంటాడు. ఈరోజు చెప్తున్న ముద్రగడ, నువ్వు ముసలోడివి, నువ్వే ఎంత దూరమైనా వెళ్తే పవన్ కళ్యాణ్ గారు వెంట లక్షలాది మంది ఉడుకు రక్తంతో ఉరకలేసే యువతరం ఉన్నారు. మేము ఎంత దూరమైనా వెళ్తే నువ్వు నువ్వు ఎంత దూరమైనా వెళ్ళినా కూడా ఇంటికి వెళ్ళి ఉప్మా తింటావేమో, మేము ఎంత దూరమైనా వెళ్తే గుడి ముందర చిప్పలో సర్దుకూడు కూడా తినలేమని కూడా నేను ఈ సందర్భంగా చెప్తున్నాను. నీ హెచ్చరిస్తానా నిన్ను, నువ్వు ఇష్టానుసారం నీకు ఏ సినిమా లేదు, నువ్వేదో పెద్ద రాజకీయాల్లో హీరో, పవన్ కళ్యాణ్ గారు సినిమాల్లో హీరో అయితే నేను రాజకీయాల్లో హీరో అంటున్నావు. నువ్వు హీరో కాదు, నువ్వు ఒక ఫేకు, పైగా నువ్వు దుర్మార్గులకి అన్యాయం చేసే వాళ్ళకి నువ్వు కొమ్ము కాసే ఒక దుర్మార్గుడివి ఈ సందర్భంగా చెప్తున్నా. ఎందుకంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఒక గంజాయి వ్యాపారం చేస్తూ యువతనందరినీ నాశనం, వాళ్ళ జీవితాలను నాశనం చేసిన వ్యక్తి, ఆయనని ఏదో నువ్వు వెనకేసుకొచ్చుకుంటూ మాకు ఉప్మా పంపించాడని చెప్పి అతని అతన్ని వెనకేసుకొచ్చుకుంటావు. నువ్వు వైసీపీ పార్టీకి చేరి నువ్వు వైసీపీ పార్టీ ఏం చేసిందని నువ్వు వాళ్ళ వాళ్ళ కొమ్ముగా నువ్వు వెళ్ళావు. నువ్వు ఏ డోర్ ఒక దళితుని చంపి డోర్ డెలివరీ చేసిందనే రాష్ట్రంలో ఒక రాజధాని లేకుండా చేసిన వైసీపీ పార్టీకి అంత అంత బాగా నచ్చిందా? అదే పవన్ కళ్యాణ్.